బాబు మెడలు వంచాడు జగన్. ధర్మం న్యాయంగా నిలబడి విజయం సాధించాడు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో బుధవారం ఆగస్టు 14 యలమంచిలి, భీమిలి నియోజకవర్గాల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లతో ys jagan సమావేశమయ్యారు. ఈ సందర్భంగా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు ys jagan. Telugu Desam పార్టీ దుర్మార్గంపై సంచలన కామెంట్స్ చేశారు. ysrcp క్యాడర్ బలంగా కనిపించడంతో చంద్రబాబులో భయం మొదలైందని జగన్ అన్నారు. దీనివల్లే పోటీ నుంచి tdp విరమించుకుందన్నారు. మన నాయకులు నీతిగా నిజాయితీగా నిలబడ్డారు కాబట్టి చంద్రబాబు తలవంచక తప్పలేదు అని అన్నారు. గత ఎన్నికలు ఎలా జరిగాయని మీరంతా చూసే ఉంటారు. ప్రజలకు ఆశ చూపి చంద్రబాబు మోసం చేస్తున్నారు. మన ప్రభుత్వ హయాంలో మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు. ప్రతి ఇంటికి మనం చేసిన మంచి బతికే ఉంది. మేనిఫెస్టో అమల్లో విశ్వసనీయతకు అర్థం చెప్పాం. చంద్రబాబు ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నట్లు చిత్రీకరిస్తున్నారు అంటూ ఆరోపించారు. జగన్ మాట్లాడుతూ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులు ఒక్కటిగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు వెనక్కి తగ్గారు. చంద్రబాబు సహజ నైజం ఇది కాదు. ఫోన్లు చేసి అది ఇస్తా ఇది ఇస్తా అనేవారు. ఎన్నికల సమయంలోనూ కూడా చంద్రబాబు ఇదే తరహాలో ప్రచారం చేసేవారు. నీకు 15,000, నీకు 18,000 అని ప్రచారం చేశారు. అందరినీ మోసం చేసి ఇప్పుడు అందరికీ క్యాబేజీలు పెట్టారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరికీ కాల్స్ చేసి అది ఇస్తా ఇది ఇస్తా అని ఆశ చూపెట్టే ఉంటారు. కానీ ధర్మం న్యాయం గెలిచింది. మీరు ఒక్కటిగా నిలబడ్డారు కాబట్టి చంద్రబాబు మెడలు వంచక తప్పలేదు. సంఖ్యాబలం లేనప్పుడు చంద్రబాబు పోటీ పడ్డమే తప్పు. కానీ మీరంతా ఒక్కటిగా ఉండడం వల్లే విజయం సాధ్యమైందని అంటూ వైసీపీ నేతలను కొనియాడారు. మన ప్రభుత్వ హయాంలో మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదని స్పష్టం చేశారు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఇంటికి మనం చేసిన మంచి బతికే ఉందని మేనిఫెస్టో అమల్లో విశ్వసనీయతకు అర్థం చెప్పామన్నారు. చంద్రబాబు ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నట్లు చిత్రీకరిస్తున్నారని, మన ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు చేసిన అప్పులు ఉన్నాయని, వాటికి వడ్డీలు కూడా ఉన్నాయనే విషయాన్ని ys jagan మరోసారి గుర్తు చేశారు. ఆ సమయంలో కోవిడ్ లాంటి విషమ పరిస్థితులు వచ్చాయన్నారు. ఖర్చులు అనూహ్యంగా పెరిగినప్పుడు ఎలాంటి సాకులు చెప్పలేదని, శ్వేత పత్రాలతో నిందలు మోపే ప్రయత్నం చూపలేదని, కోవిడ్ను సాకుగా చూపి ఎగ్గొట్టలేదన్నారు.
గట్టిగా నిలబడగలిగినాం కాబట్టి ఆయన కూడా మెడలు వంచక తప్పలేదు. ఈరోజు మెడలు వంచక తప్పలేదు. ధర్మం న్యాయం ఈరోజు గెలిచింది. మామూలుగా అయితే పోటీ పెట్టకూడదు. మనకు 600 చిల్లర ఓట్లు ఉన్నప్పుడు, వాళ్ళకు 200 చిల్లర ఓట్లు ఉన్నప్పుడు అసలు పోటీ పెట్టాలని ఆలోచన చేయడమే దుర్మార్గం.